నమస్కారం ఆర్టీఐ నైన్ న్యూస్కి స్వాగతం సంగారెడ్డి జిల్లా డిసెంబర్ పదిన గ్రామ పంచాయతీ ఎన్నికల పోలింగ్ ప్రక్రియ దృష్ట్యా రాష్ట్ర ఎన్నికల సంఘం మార్గదర్శకాలు నియమావళి మేరకు సంబంధిత మండలాల్లో సైలెన్స్ పీరియడ్ అమల్లోకి వస్తుందని జిల్లా ఎన్నికల అధికారి కలెక్టర్ పి ప్రావీణ్య తెలిపారు మొదటి విడత గుమ్మడిదల హత్నూర కంది కొండాపూర్ పటాంచెరు సదాశివపేట సంగారెడ్డి మండలాల్లో డిసెంబర్ తొమ్మిదో తేదీ సాయంత్రం ఐదు గంటల నుండి ప్రచార కార్యకలాపాలపై నిషేధం అమల్లో ఉందని తెలిపారు రెండవ విడత ఆందోల్ చౌటకూర్ జలాసంగం కోహిర్ మొగుడంపల్లి మునిపల్లి పుల్కల్ రాయ్కోట్ వట్పల్లి జహీరాబాద్ మండలాల్లో డిసెంబర్ పన్నెండో తేదీ సాయంత్రం ఐదు గంటల నుండి ప్రచార కార్యక్రమాలపై నిషేధం అమల్లోకి వస్తుందని పేర్కొన్నారు మూడవ విడత కల్హేర్ కంటి మనూర్ నాగల్గిద్ద నారాయణఖైట్ నిజాంపేట్ సిర్గాపూర్ న్యాల్కల్ మండలాల్లో డిసెంబర్ పదిహేనో తేదీ సాయంత్రం ఐదు గంటల నుండి ప్రచార కార్యక్రమాలు నిషేధాజ్ఞలు ఉంటాయని తెలిపారు ఆయా విడతలకు సంబంధించి నలభై నాలుగు గంటల సైలెన్స్ పీరియడ్ అమలులో ఉంటుందని ఈ సమయంలో ఎలాంటి బహిరంగ సమావేశాలు ఎలక్ట్రానిక్ లేదా ఇతర మీడియా మాధ్యమాల ద్వారా ఎన్నికల ప్రచారం పూర్తిగా నిషేధించబడుతుందని తెలిపారు జిల్లాలో ఎన్నికల ప్రక్రియ పారదర్శకంగా శాంతియుతంగా సాగేందుకు ప్రజలు రాజకీయ పార్టీలు అభ్యర్థులు ప్రతినిధులు పూర్తి సహకారం అందించాలని ఆమె కోరారు ఆర్టీఐ నైన్ న్యూస్ సంగారెడ్డి జిల్లా స్టాపర్ మన్నే మల్లేశం అది వెంటనే మా దగ్గర తీసుకురండి లిస్ట్ మనం డిస్ట్రిబ్యూషన్ స్టార్ట్ చేయటం జరుగుతుంది ఇంకో ఐదు నిమిషాల్లో ఎవరైతే మొత్తం స్టాఫ్ పోలీస్ 哎，对。 కేంద్రానికి ఇన్స్పెక్షన్కి రావడం జరిగింది దీని పది మూడు మండలు కూడా డిస్ట్రిబ్యూషన్ సెంటర్ ఇన్సిప్ చేయడం జరిగింది మనకి రేపు జీపీ ఎలక్షన్స్ ఫేజ్ నైన్లో కాకుండా సెవెన్ మండల్స్ వన్ థర్టీ సిక్స్ జీపీస్లో అనేవి మనకి పోల్ జరుగుతుంది సో ఇదివరకే యునానిమస్ అయిన జీపీస్ వార్డ్స్ అన్నీ కూడా మనం ఎలక్షన్స్ సర్పంచ్ ఎలక్షన్స్ అవచ్చు అలానే ఉన్నాయి యూనానిమిస్ అయిన వాడ్స్లో అండ్ జిపిస్లో ఈనానిమిస్గా సెలెక్ట్ అయిన ఉపసర్పంచ సెలెక్షన్స్ కూడా కంప్లీట్ చేసుకొని మిగతా వేగే వాళ్ళు రేపు పోల్కి మనం వెళ్తున్నాము సో అన్ని సెవెన్ మండల్స్లో ఇప్పుడు ఇంకొక వన్ అవర్లో పోల్ టీమ్స్ అందరూ కూడా ఆఫ్టర్ లంచ్ వాళ్ళకి ఇచ్చిన మెటీరియల్ బ్యాలెట్ బాక్సెస్ ఇవన్నీ తీసుకొని వాళ్ళ రెస్పెక్ట్ పోలింగ్ స్టేషన్స్కి వెళ్తారు రేపు ఫ్రమ్ సెవెన్ ఓ క్లాక్ నుంచి వన్ ఓ క్లాక్ వరకు మనకి పోల్ అనేది సో ప్రతి ఒక్కరు కూడా రేపు వచ్చి వాళ్ళ ఓటు హక్ని వినియోగించాలని రిక్వెస్ట్ చేస్తున్నాము వచ్చేటప్పుడు వాళ్ళకి ఉన్న ఎలాంటివైనా ఒక ఐడి కార్డు ఏదో ఒకటి తీసుకురావాలి అనేది రిక్వెస్ట్ చేస్తున్నాము అండ్ నెక్స్ట్ మనకి రేపు పోల్ అయిపోయిన వెంటనే ఇప్పుడు ఓ క్లాక్ నుంచి కౌంటింగ్ అనేది కూడా అక్కడే స్టార్ట్ చేసుకుంటాం కానీ ఈవినింగ్ కల్లా మనకి రిజల్ట్ డిక్లేర్ చేసుకొని మళ్ళీ ఇక్కడే రిసెప్షన్ సెంటర్కి ఫోర్ టీమ్స్ కూడా రిటర్న్ రావడం జరుగుతుంది మనకి ఆల్మోస్ట్ వన్ సిక్స్టీ వన్ పోలింగ్ స్టేషన్స్లో కాస్టింగ్ అనేది చేసుకున్నాం సో కంట్రోల్ రూమ్లో మొత్తం డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్ అలానే ఎస్పీ గారితో పాటు మనము కంట్రోల్ రూమ్లో మానిటర్ చేస్తూ ఉంటాము వెబ్ కాస్టింగ్ పాటు అలానే పోలింగ్ స్టేషన్స్లో మనం మైక్రో అబ్జర్వర్స్ని కూడా డిప్లాయ్ చేయడం జరిగింది సో వాళ్ళ నుంచి కూడా మనకి టైం టు టైం అనేది ఇన్ఫర్మేషన్ వస్తుంది సో ఎక్కడైనా ఏమైనా ఇబ్బందులు ఉన్నా కూడా ఇమీడియట్గా మా కంట్రోల్ రూమ్ నెంబర్కి ఫోన్ చేయాలనేది కోరుతున్నాము రేపు ఫుల్ డే మన ఎఫ్ఎస్టీ టీమ్స్ కూడా యాక్టివ్గా ఉంటాయి ఎక్కడైనా కంప్లైంట్స్ ఉన్నా కూడా అయిపోతున్నాం వన్ సిక్స్టీ వన్ పోలింగ్ స్టేషన్స్ మనకి సమస్య అవుతుంది క్రిటికల్ సెన్సిటివ్ హైపర్ సెన్సిటివ్ సో ఆ పోలింగ్ స్టేషన్స్ అన్నింటినీ కూడా మనం వెబ్కాస్టింగ్ కానీ మైక్రో అబ్జర్వర్ కానీ ఇప్పుడు ఏదో ఒక విధంగా అవి మనం మానిటర్ చేసుకోవాలన్నాము పోలీస్ సైడ్ నుంచి కూడా ఈచ్ పోలింగ్ స్టేషన్ సఫిషియంట్ డిప్లాయ్మెంట్ అనేది కూడా చేసుకోవడం